నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలోని కోట్ల రూపాయల విలువ గల ప్రభుత్వ భూమిని దర్జాగా కబ్జా చేస్తున్నారని రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా చర్యలు తీసుకోవడం లేదని, ఈ కబ్జాలకు రెవెన్యూ అధికారులు సహాయ సహకారాలు అందిస్తున్నారేమోనని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో కలెక్టర్ గారు చొరవ తీసుకొని పారదర్శకంగా విచారణ జరిపించి కబ్జాదారులపై చర్యలు తీసుకొని ఈ భూమిని ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలని కోరుతున్నారు.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని దాదాపు సర్వే నెంబర్ ఐదు వందల తొంభై మూడులోని ఇరవై ఒక్క గుంట ప్రభుత్వ పరంపోగు రాయినూతు గడ్డ అనేది ఒక పాతకాలం నాటి బాయిబొంద గడ్డ ఉన్నది. ఆ గడ్డకు చుట్టుపక్కల దాదాపు మూడు నుంచి నాలుగు వందల ట్రాక్టర్ ట్రిప్పుల మొరంగడ్డ పెద్ద ఎత్తున దాన్ని పక్కన గల కొల కొందరు పట్టాదారులు, భూస్వాములు ఆర్ఐ వాస్తవిక్ గౌడు గారి అండదండలతో ప్రభుత్వ భూమి కబ్జాకు పాల్పడినారు. అంతేకాకుండా అందులో ఉన్న మూడు నాలుగు వందల ట్రాక్టర్ ట్రిప్పుల మొరంగడ్డను చదును చేసి తమ తమ పొలాలలో దౌర్జన్యంగా కలుపుకున్నారు. అంతేకాకుండా దాదాపు ఇరవై ఒక్క గుంటల ప్రభుత్వ పరంపోవు భూమిని తమ పక్కనున్న పట్టా పొలంలో కలుపుకొని యథేచ్ఛగా కబ్జాకు ప్రయత్నిస్తున్న సంబంధిత రెవెన్యూ అధికారులు తహసీల్దార్కు ఫోన్ చేస్తే ఆర్ఐ గారి పేరు చెప్తారు. ఆర్ఐ గారి ఫోన్ చేస్తే ఆర్ఐ గారు పదిహేను రోజుల నుంచి దాదాపు పది నిమిషాల టైం కేటాయించడం లేదు. అంటే బొమ్మకల్ కరీంనగర్ నగరానికి కూతవేటు దూరంలో ఉంది. పది నిమిషాలు మోక మీదకి వచ్చి చూసే టైం లేదు అంటే అధికారులు దాదాపు ఆర్ఐ వాస్తవిక్ గౌడ్ గారు ఏ రేంజ్లో భూ కబ్జాదారులకు సహకరిస్తుండు అనేది ఈ విషయంలో తేట తెల్లమవుతుంది. అంతేకాకుండా ఈ విషయంలో మేము ఈ నెల మూడు తారీఖు నుంచి గత పది పన్నెండు రోజుల నుంచి ఫోన్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా ఎన్నో ఫిర్యాదులు చేసినా కూడా కావాలని ఉద్దేశపూర్వకంగానే రెవెన్యూ అధికారులు ప్రత్యక్షంగా పరోక్షంగా భూ కబ్జాదారులకు సపోర్ట్ చేస్తూ దాదాపు కోట్ల రూపాయల రెండు నుంచి మూడు కోట్ల రూపాయల విలువ గల ప్రభుత్వ భూమి కబ్జా కావడానికి అన్ని రకాల సహాయ సహకారాలు రెవెన్యూ అధికారులు అందిస్తూ భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తూ వాళ్ళ మోచేయి నీళ్లు తాగుతున్నారు. కావున ఇట్టి విషయంపై జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి భూ కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అట్టి సర్వే నెంబర్ ఐదు వందల తొంభై మూడులోని ఇరవై ఒక్క గుంట ప్రభుత్వ స్థలాన్ని కబ్ సర్వే చేయించి అక్కడ గతంలో గడ్డం సుధాకర్ గారు మరియు శశాంక్ ఐఏఎస్ కలెక్టర్ గారు పాతించిన తహసీల్దార్ గారు పాతించిన ప్రభుత్వ భూమి అని బోర్డును కూడా పీకి పడేసినారు. అంటే వాళ్ళ దౌర్జన్యానికి అంతు అదుపు అనేది లేకుండా పోయిందంటే రెవెన్యూ అధికారుల సహాయ సహకారాలు నూటికి నూరు శాతం ఉన్నాయి కనుకనే వాళ్ళు ఈ రేంజ్లో రెచ్చిపోతున్నారు. కావున జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ప్రభుత్వ భూ కబ్జాలను నిర్మూ నిరోధించి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అటు భూమిని సర్వే చేయించి బొమ్మకల్ ప్రభుత్వ భూములను కాపాడి ప్రజా ప్రయోజనాల కొరకు మరియు బీపీఎల్ కుటుంబాలు, నిరుపేద బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకు నివేశన స్థలాలను కేటాయించాలని ఈరోజు మేము ప్రజావాణి ద్వారా జిల్లా కలెక్టర్ గారిని విన్నవించుకుంటూ మేము తెలియజేసిన.